Hi friends, welcome back to my channel Siri's kitchen. ఈరోజు పాలముంజులు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. ఇవి వీటి తయారీ విధానం చూద్దాం ఇప్పుడు. చూసారు ఎంత బాగున్నాయో. ఇవి పైన క్రంచీగా లోపల మెత్తగా బాగుంటాయండి. దీనికోసం ముందుగా పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా పచ్చిశనగపప్పు తీసుకోవాలి. తీసుకుని ఒక గ్లాసుడు తీసుకున్నాను నేను. చూసారా, ఇలా ఒక గ్లాస్ తీసుకుని వాష్ చేసి దీన్ని ఉడికించుకోవాలి. ఇలా 2-3 సార్లు కడుక్కోండి శుభ్రంగా. ఇలా కడుక్కున్న తర్వాత దాంట్లో ఒక 2 గ్లాసులు, ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి, నానబెట్టుకోవాలి. చూసారా, ఇలా వాటర్ పోసుకున్నాం కదా. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక గంట పెట్టుకున్నా పర్లేదు, మెత్తగా తొందరగా ఉడికిపోద్ది. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి తర్వాత ఇలాగ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఒక 3-4 విజిల్స్ పెట్టుకున్నానండి నేను. చూసారా, ఇలా ఉడికిపోయి ఉంది కదా మెత్తగా. చూసారా, ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. ఇలా పైకే తెలిసిపోద్ది మీకు. ఇలా మెదుపుకుందాం. వాటర్ ఉన్నాయి కదా, కొంచెం ఎక్స్ట్రా ఉన్న వాటర్ తీసేసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా. ఎక్స్ట్రా ఉన్న వాటర్ తీసేసుకుందాం. తీసుకుని వాటర్తో చారు కాసుకోవచ్చండి, చాలా సూపర్గా ఉంటుంది. ఆ వాటర్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకుందాం. ఇది దీంట్లో ముందుగా బెల్లం వేస్తే ఉడకదో, ఇలా మెత్తగా మెదిపేసుకుని అప్పుడు బెల్లం వేస్తే పూర్ణం చక్కగా రెడీ అయిపోద్ది. లేకపోతే కొంచెం పలుకు పలుకుగా ఉండిపోద్ది. చూసారా, ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఒక 10 మినిట్స్ అయినా మెదుపుకోవాలి. ఇలా కొంచెం బాగా ఆ పప్పు పలుకులన్నీ మెదిపేసుకుందాం. చూడండి, ఇలా మెదుపుకున్నాం కదా, ఇంక సరిపోద్ది. ఇందులో ఒక గ్లాసుడు బెల్లం అండి. గ్లాసుడు పప్పుకి గ్లాసుడు బెల్లం వేసి కలిపేసుకుందాం. గ్లాసుడికి కొంచెం తగ్గించి వేసాను నేను, ఆ మిగిలింది కొంచెం పంచదార వేద్దామని. మీరు బెల్లమే కావాలంటే మొత్తం గ్లాస్ నిండుగా బెల్లం వేసుకోవచ్చు. నేను కొంచెం ఒక 4-5 స్పూన్స్ షుగర్ వేసాను. మొత్తం బెల్లమే వేసుకోవచ్చు. అలా వేసుకోవాలంటే నిండుగా వేసేసుకోవాలి. నేను కొంచెం బెల్లం తగ్గించి కొంచెం షుగర్ వేసాను. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగి బాగా ఇలా లూజు లూజుగా అయిపోయింది కదా. దాన్ని మెత్తగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా దగ్గరగా ఉడుకుద్ది. స్టవ్ మీద పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే తొందరగా అడుగు పట్టేస్తుంది ఇది. చూసారు, కొంచెం దగ్గరికి వచ్చింది కదా, ఇంకా ఉడకాలి. మొత్తం కుక్కర్కి ఇలా సెపరేట్ అయిపోయినట్టుగా వచ్చేస్తే మనకి పూర్ణం సిద్ధమైపోద్ది. ఇంకా పలచగా ఉంది కదండి.
చూడండి ఇలా ఉడికిపోయింది కదా, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒక్క 5 మినిట్స్ అయితే అయిపోద్ది. చూసారా, ఇలా సెపరేట్ అవుతుంది కదా. మన కుక్కర్కి ఇలా ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అయితే ఇంక సిద్ధం అయిపోయినట్టే. దీన్ని చల్లారి పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోద్ది. ఇలా కొంచెం పల్చగా ఇలాగ స్ప్రెడ్ చేస్తే తొందరగా చల్లారిపోతుందండి. ఇలా అంచుల వెంట ఇలా స్ప్రెడ్ చేసుకుని వదిలేసుకుంటే ఒక 10 మినిట్స్కి రెడీ అయిపోద్ది. చూసారా, ఇలా కొంచెం నెయ్యి రాసుకుని ఈ చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. ముందు పూర్ణం ఇలాగ ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారా, ఈ సైజులో చేసుకుంటే సరిపోతాయి మనకి. ఇలా రౌండ్గా చిన్న చిన్న ఉండలు చేసేసుకుందాం. కొంచెం నెయ్యి రాసుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసేసుకుని పక్కన పెట్టుకోవడమే. ఇలా అన్నీ చేసుకుందాం. కొంచెం కొంచెం నెయ్యి రాసుకుంటా తీసుకుంటే చేతికి అంటుకోకుండా వస్తాయి. చూడండి, ఇలాగ అన్నీ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకున్నాం కదండి, వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పైన తోప ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం పాలు నీళ్ళు కలిపినవి 2 చెంబులు తీసుకున్నాను. కొంచెం ఒక 2 చెంబులకి ఒక అర చెంబుడు పాలు, ఒక చెంబున్నర నీళ్ళు. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ పాలు పోసుకోవద్దు, సరిగ్గా రావు పాల ముంజులు. ఇలా 2 చెంబులు తీసుకున్నాను పాలు నీళ్ళు కలిపినవి. ఒక చెంబుడు బొంబాయి రవ్వ అండి. దీన్ని కరాచీ నూకని కూడా అంటారు కదా, మనం ఉప్మా చేసుకుంటాం కదా అదే. 1కి 2 పాలు నీళ్ళు కలిపినవి. పాలు ఎప్పుడు కూడా పలచగా తక్కువే పోసుకోండి, ఎక్కువైతే బాగా రావు. కొంచెం బెల్లము, కొంచెం సాల్టు ఇందులోనే వేసేసుకోవాలి. బెల్లం, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇందులో. వేసేసుకుని దీన్ని పొయ్యి మీద పెట్టి పైన తోప ఉడికించుకుందాం. చూసారా, ఇది పొయ్యి మీద పెట్టుకుని ఇది కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే తొందరగా వచ్చేస్తుంది, తొందరగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇది ఒక 10 మినిట్స్ అయితే రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది తోప.
ఇలా పొయ్యి మీద పెట్టి కలుపుకుంటాను, కంటిన్యూస్గా కలపాలి. ఎక్కడ మనం కలుపుకోకుండా ఉన్నా ఉండలు పట్టేస్తుంది. ఇలా కలుపుకుంటానే ఉండాలండి. కొద్దిసేపటికే ఇది దగ్గరికి వచ్చేస్తుంది. ఇది బొంబాయి రవ్వ ఉంది కదా, తొందరగా పీల్చేసుకుని దగ్గరకు వచ్చేస్తుంది. చూసారా, ఇలా కలుపుకుంటానే ఉండాలి. ఇవైతే మా అమ్మ చెప్తే నేను చేశానండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. ఈ తోపది మా అమ్మ ఇలా చేయాలి అలా చేయాలని చెప్పింది, చెప్తే చేశాను. పూర్ణం అయితే ప్రిపేర్ చేయడం వచ్చు, ఇదైతే నేను ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ పైన తోపతో కూడా మనం సెపరేట్గా వేసుకోవచ్చు, పూర్ణం లేకుండా కూడా కొంచెం అప్పాల్లా చేసుకుని వేసుకోవచ్చు, సూపర్గా ఉంటాయి అవి కూడా. చూసారా, దీన్ని ఇలా కలుపుకోవాలి. ఉండలు కడుతుంది కదండి, ఇలా దగ్గరగా కంటిన్యూస్గా కలిపితే ఉండలన్నీ విడిపోయి దగ్గరగా రెడీ అయిపోద్ది. చూసారా, ఇలా కలుపుకోవాలి. దీన్ని ఏమాత్రం కలపడం ఆపేసినా అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక 10 మినిట్స్ టైం పట్టింది. 10 మినిట్స్ ఆపకుండా కలపాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, చాలా దగ్గరికి వచ్చింది కదా. ఒక 2 మినిట్స్ అయితే అయిపోద్దండి ఇది. మనం చూస్తుండగానే దగ్గర పడిపోద్ది. అందుకే జాగ్రత్తగా చూసుకుని దగ్గరే ఉండాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇది పలచగా ఉంది కదా అని అలా వదిలేస్తే ఉండలు కట్టేస్తుంది. చాలా జాగ్రత్తగా ఈ తోప ఒకటి జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుంటే ఇవి పాలముంజులు అన్నది బాగా వస్తాయి. లేదంటే అవి గట్టిగా లేకపోతే పగిలిపోవడం అలా జరుగుద్ది. అందుకే పాలు ఎక్కువ వేసుకోకూడదంట. ఒక హాఫే పాలు పోసుకుని 1.5 నీళ్ళు పోసుకోవాలంట. అలా అయితేనే ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి అంటండి. చూసారా, ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. చూడండి, వచ్చేసింది దగ్గరికి. ఇలా చూసుకుని కొంచెం ఉండవుతూ చూసుకుంటే మనకు సరిపోద్ది. చూడండి, ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి, ఇలాగ పట్టి చూస్తే కొంచెం వాటర్లో చేయి ముంచుకుని చూసుకోవాలి. చూడండి, ఇలా ప్యాన్కి సెపరేట్ అవుతుంది కదా. అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. చూసారా, అయిపోయింది. కొంచెం వాటర్లో చేయి ముంచుకుని ఇలా చూసుకోవాలి. చూసారా, అయిపోయింది కదా. కొంచెం తీసి చూస్తే ఇలా బాల్ అవుతుంది కదా. ఇలా బాల్ అవుతే ఇంక రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా కొంచెం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇది తొందర తొందరగా చేసుకోవాలండి, లేకపోతే ఆరిపోతే ఇంక పాల ముంజులు అన్నవి రావంట. కొంచెం ఆయిల్ చూసారా, ఇలా ఆయిల్లో చేయి ముంచుకుని ఇలా చెయ్యాలి. ఇది ఇలా చేసి లోపల అది స్టఫ్ పెట్టాలి, అది పూర్ణముండ. చూడండి ఇలా చేసుకోవాలి. ఇది పెట్టి మొత్తం క్లోజ్ చేసేయాలి. ఇలా చేసాం కదా, ఇది మొత్తం పూర్ణం బయటికి రాకుండా మొత్తం కవర్ చేయాలి. కవర్ చేసి ఇలా రౌండ్గా ఇలా చేసేసుకోవాలి. చూసారా, రెడీ అయింది. మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఈ తోప తొందర తొందరగా చేసేసుకోవాలండి, లేకపోతే అది ఆరిపోతే ఇంకా పగిలిపోతాయి అంట, రావంట అసలు. ఇలా రౌండ్గా చేసుకోవాలి. మనకు షేప్ సరిగ్గా రాలేదు. మిగిలినవి కూడా అలాగే చేసుకుందాం. ఇవి ఇలా స్లోగా కాదు, తొందర తొందరగా చెయ్యాలంట. ఇంత స్లోగా చేస్తే పని అవ్వదండి, కొంచెం స్పీడ్ స్పీడ్గానే చేసుకోవాలి. అది మొత్తం తోపంతా ఆరిపోద్దంట. మీరు నాలా కాకుండా కొంచెం స్పీడ్గా చేసుకోండి, అంత స్లోగా చేయకూడదు అంటుంది మా అమ్మ పక్క నుంచి. రౌండ్గా కూడా సరిగ్గా రావట్లేదని చెప్తుంది. చూసారా, ఇలా చేస్తే ఎప్పుడు అవుతాయి అంటున్నారు వీళ్ళు పక్క నుంచి. అంత స్లోగా చేయకూడదు అంటండి, స్పీడ్గా చేసుకోవాలంట. గబగబా చేసుకోవాలి. ఇలా ఒకటి చేసేటప్పటికే చాలా ఆరిపోతుంది. స్పీడ్ స్పీడ్గా చేసుకోండి. ఎక్కువ ముందు ఒక 5-6 చేసుకుని అవి వేయించేసుకోవాలంట, అవి లేకపోతే పగిలిపోతాయి అంట. ఇలా చేయడం నేను చూపిస్తానని మా అమ్మ చేస్తుంది అంటుంది. చూసారా మా అమ్మ ఎంత స్పీడ్గా చేస్తుందో. అవి నేను చేసినవి కూడా బాగాలేదని మళ్ళీ చేసింది. ఇలా చేసుకోవాలి, నువ్వు చేస్తే తెల్లారిపోద్ది, అవి మొత్తం అది చల్లారిపోయిందంటే ఇంక రావు, స్పీడ్గా చేసుకోవాలి అని మా అమ్మ అయితే కూర్చుంది. నువ్వు వేయించుకో, నేను చేసేసి ఇస్తాను అని చెప్పిందండి. చూసారా మా అమ్మ ఎంత స్పీడ్గా చేస్తుందో, అలా చెయ్యాలంట. మీరు నాలా కాకుండా ఇలా చేసుకోండి, అలా చెయ్యాలి స్పీడ్ స్పీడ్గా, అప్పుడే అవి ఆరిపోకుండా వస్తాయి అంటండి. అలా తొందర తొందరగా చేసి కొంచెం వేయించేసుకోవాలంట. కొన్ని అవ్వాక ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం.
ఇలా పెట్టేసుకున్నాం కదండి. వీటిని బాగా హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకోవాలంట. చూసారా మా అమ్మ ఎంత బాగా చేసిందో. బాగా ఫుల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసి వేయించుకుందాం. ఒక 4 వేయమంది, 4 వేసి వేయించుకుందాం. కొంచెం ఖాళీ ఖాళీగా వేయించుకుని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలంటే వీటిని. కొంచెం ఇలా వెంటనే కదపకూడదండి, విడిపోతాయి అంట. వీటిని అడుగు నుంచి రెడ్గా వచ్చాక అప్పుడు తిప్పుకోవాలంట ఆ పక్కకి. చూసారా, హై ఫ్లేమ్ మీద వేయించుకుందాం. ఇవి మొత్తం పగిలిపోయి విడిపోతాయి అంటండి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, అడుగు పట్టేస్తాయి అంట. కొంచెం అందుకే ఇలా రెడ్డిష్గా వచ్చాక అప్పుడు తిప్పుకోవాలి ఆ పక్కకి. చూసారా, ఇలా తిప్పేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి వీటిని. తొందరగా, చాలా తొందరగా వేగిపోయినాయండి ఇవి. ఎంతో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని టిప్స్ పాటించాలి మీరు కూడా. స్పీడ్ స్పీడ్గా చేసుకోవడం, ఇలా వేయించుకోవడంలోని తోప ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం పూర్ణం అంటే తొందరగానే అయిపోద్దండి. మిగిలిన తోప రెడీ చేసుకోవడం ఒకటి, మళ్ళీ అవి పాలముంజులు లోపల స్టఫ్ చేసి ఆ పైన అవి చేసుకోవడం, సాఫ్ట్గా చేసుకోవాలంట అవి రౌండ్గా. అవి వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. పైన తోప ఉంది కదా, దాన్ని కూడా ఇలా చేసుకోవచ్చని చూపిస్తుంది మా అమ్మ. చూసారా, ఇలా రౌండ్గా చేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి. వాటి మీద ఇవే ఇష్టం నాకు. చూసారా, ఇలా రౌండ్గా అప్పాలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఆ పిండి కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేయమన్నాం మేము మిగిలేలాగా. ఇలా చేసుకుంటే ఈ అప్పాలు పొంగి చాలా బాగుంటాయి. మొత్తం వేయించేసుకున్నాను నేను. ఇవి వేయించేసి ఇలా తీసేసుకుందాం. సక్సెస్ఫుల్గా వచ్చేసినాయండి, పర్లేదు బాగా వచ్చినాయి. చూసారా, సూపర్గా ఉన్నాయి కదా. ఇవి పక్కన పెట్టేసుకుని ఇవి వేయించేసుకుందాం. ఇవి బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. పైన తీయ తీయగా ఉప్పుగా పైన తోపు భలే ఉంటుందండి ఇది. చూసారా ఎలా పొంగినాయో. ఇలా అప్పాలు చాలా బాగుంటాయండి ఇవి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయో. టేస్ట్ చూద్దాం. ఇలా రెడీ చేసుకోండి మీరు కూడానే.
చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. పైన క్రంచీగా లోపలంతా సాఫ్ట్గా సూపర్గా ఉన్నాయి. చాలా బాగున్నాయండి అవి. తప్పకుండా ట్రై చేయండి. ఈ అప్పాలు కూడా టేస్ట్ చూద్దాం. వేడివేడిగా చాలా బాగున్నాయి. ఇవి కూడా సూపర్గా ఉన్నాయండి. మీరు పాల ముంజలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు తప్పకుండా ఈ అప్పాలు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. Thank you for watching. Bye bye.